Hi friends, welcome to our channel. ఈరోజు నేను మెంతం కూర chicken అండి, అంటే బటర్ వేసి చేశాను. చాలా టేస్టీగా, సింపుల్గా, తొందరగా అయ్యింది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫుల్ వీడియో చూసి. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను దాంట్లో ఆయిల్ అండ్ బట్టరు 2 స్లైస్లు వేసాను. ఇది కొద్దిగా వేడెక్కినాక దీంట్లో మనము మెంతం కూర వేసుకోవాలి. ఫస్ట్ మెంతం ఒక చిన్న కప్పుడు వేసుకున్నాను నేను. కేజీన్నర chicken ఉందండి, అందువల్ల మెంతం ఎక్కువ తీసుకున్నాను నేను. ఎక్కువ వేస్తే చేదు వస్తుందని ఏముండదు, చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఆయిల్లో వేసాను. ఆయిల్లో వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది మొత్తం ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉండకుండా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయాక చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లో మనం కొన్ని మసాలాలు వేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క, సాజీర కొద్దిగా, 2 లవంగాలు, ఇలాచీలు వేసుకోండి. ఇలా చక్కగా కలుపుకోండి. ఇది ఇంకా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బగారాకు కూడా వేసుకోండి. బగారాకు వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. చూడండి, ఇలా చక్కగా అన్నీ ఫ్రై అవుతున్నాయి కదా. నేను ఒక 4 ఆనియన్స్ అండి, మీడియం సైజువి, పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను నేను. మరి చిన్నవి కావు, మరీ పెద్దవి కావు. ఒక 4 తీసుకున్నాను నేను. చూడండి, ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ చిక్కగా మంచిగా వస్తుంది ఆనియన్ ఎక్కువ ఉండడం వల్ల. మెంతం కూర గిన్నె వేసాము కదా, చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి, ఈ ఆనియన్ అనేది మొత్తం దగ్గరికి ఫ్రై అవ్వాలి, కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు chicken పక్కకి కడిగి పెట్టేసుకోండి, వాటర్ అంతా వెళ్ళేలాగా. ఇలా ఫ్రై అయింది కదండి. ఇలా మొత్తం ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయాక దీంట్లో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ గిన్నె వేసుకోవాలి. ముందుగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే అడుగంటుతుంది కాబట్టి కొంచెం నేను ఆనియన్ మొత్తం ఫ్రై అయినాక వేసుకుందాం అనేసి వేస్తున్నాను. చూడండి, ఇలా చక్కగా మొత్తం ఫ్రై చేసుకోండి. దీంట్లో ఉన్న పచ్చి వాసన వెళ్ళిపోవాలి మొత్తము. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అంటే ఫ్రెష్ తీసుకున్నాను నేను, ఒక టీ స్పూన్కి ఎక్కువనే వేసుకున్నాను. మా పిల్లలకైతే చాలా నచ్చింది ఈ కర్రీ, మీరు ట్రై చేయండి ప్లీజ్. వీడియో చూడగానే నాకు లైక్ చేసి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకొని వాళ్ళు ఉంటే. చూడండి, మీరు ఇందులో పసుపు వేసుకోండి తగినంత.
ఈ పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇదంతా చక్కగా కలవగానే ఇందులోనే chicken వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న chicken వేసేసుకోండి మొత్తము. ఇలా chicken వేసుకొని మొత్తము వీటికి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ chicken వేయగానే మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోండి 2 నిమిషాలు. చూడండి, ఎందుకంటే పీస్ అనేది సాఫ్ట్గా అవుతుంది, దానివల్ల హై ఫ్లేమ్లో 2 మినిట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసుకోండి. ఇదంతా చక్కగా కలిసేలా కలపాలి. ఇది కలిసినాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 10 మినిట్స్ సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుతుంది కదా. చూడండి, ఇలా మొత్తం కలుపుకుంటుండాలి మధ్య మధ్యలో అడుగంటకుండా. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ ఏం రావు, మనం ముందే కడిగి జల్లెట్లో వేసాం కాబట్టి వాటర్ సరిగా ఏమి ఉండవు. ఇందులో ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే ఒక 5 స్పూన్లు వేసుకున్నాను, కేజీన్నర ఉంది. అంటే ఆల్రెడీ అందులోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ ఏమి వేయట్లేను, అందువల్ల 5 టేబుల్ స్పూన్ టీ స్పూన్స్ తోటి వేసాను. ఇలా చక్కగా ఇదంతా వేసుకొని కలుపుకోండి. ఈ పీసులు అనేవి మొత్తం కారం పట్టుకునేలాగా మంచిగా కలవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక మనము సిమ్లోనే పెట్టాలండి. సిమ్లో మూత పెట్టి పెట్టేసుకోండి మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు. చూడండి, ఇలా 5 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టి ఉడికించినాక ఇందులో మనం ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఒక 4 వేసుకున్నాను నేను, మీడియం సైజువి, చిన్న ముక్కలుగా కట్ చేసి. చూడండి, ఈ టమాటాలు వేసి మంచిగా కలుపుకోండి మళ్ళీ. అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి వేసాను కట్ చేసి. చూడండి, చికెన్లోంచి అయితే వాటర్ ఎక్కువగా రాలేదు. ఇలా మొత్తం చక్కగా కలుపుకొని మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించండి, టమాటాలు కొద్దిగా మగ్గేంత వరకు. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇది మొత్తం చక్కగా కలిసేలాగా కలపండి.
ఇందులో కొన్ని వాటర్ వేసుకోండి. ఒక మీడియం సైజ్ గ్లాసులు వేసుకున్నాను నేను. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. చూడండి, ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. నేను కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసిన, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం సిమ్లోనే పెట్టి చేసుకోండి. ఇలా కలిపి మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఒక 2 మినిట్స్ ఆగి కొత్తిమీర వేసుకోండి. పుదీనా కొత్తిమీర రెండు వేసుకోండి. నేను పుదీనా ఒక్కటే ఉంది, అది వేసాను నేను. కొంచెం ఎక్కువగానే వేసిన, ఎందుకంటే వీళ్ళు మా ఇంట్లో చాలా తింటారు, పుదీనా ఇష్టపడతారు బాగా, అందుకే ఎక్కువ వేసిన నేను. మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి పెట్టేసుకోండి మూత పెట్టి. చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికింది. ఇది ఒకసారి మళ్ళీ కలుపుకోండి చక్కగా. దీంట్లో కస్తూరి మేతి ఉంటుంది కదా, అది కొద్దిగా చేయితో నలిపి వేసిన చాలా టేస్ట్ ఉంటుందండి అది వేయడం వల్ల. ఇంకా బట్టర్ అవన్నీ ఉన్నాయి కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. మెంతం బటర్ చికెన్ అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి, లేకుంటే తొందరగా అడుగంటుతుంది. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. ఇక చాలా టేస్టీగా కూడా అయ్యిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఎంత చక్కగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్. ఇలా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని తినేయండి. మా పిల్లలకైతే సూపర్ నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching.